ఇది విన్న తర్వాతనే మన దేశంలో ఎంత ఫ్రీడమ్ ఉంది అన్నది తెలుస్తుంది. దేశం మొత్తం ఒకటే గాడ్, ఒకటే రూలింగ్, ఒకటే రిలీజియన్. ఆ దేశం ఏంటి, అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి ఇప్పుడు తెలుసు. నార్త్ కొరియా ఈ పేరు వినని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఎందుకంటే మన ప్రపంచం మొత్తం ఒకటైతే నార్త్ కొరియా మాత్రం ఒకటి. మన దేశంలో ఎన్నో రిలీజియస్ ఉన్నాయి, కానీ అక్కడ మాత్రం కిమ్ మామని గాడ్గా భావిస్తారు. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరి ఇళ్లల్లో కిమ్ వాళ్ళ పేరెంట్స్ ఫొటోస్ ఖచ్చితంగా ఉండాలి. అంటే వాళ్ళు వాళ్ళని దేవుళ్ళగా పూజించాలి. ఇదంతా ప్రజల ఇష్టంతో జరిగేది కాదు. అక్కడ ఉన్న టార్చర్ లేకపోతే అక్కడ ఉన్న ఆఫీసర్లు కూడా దీన్ని రూల్గా భావిస్తారు. ప్రతిరోజు మనం పొద్దున్నే తొమ్మిదికి జాబ్కి వెళ్ళి ఫైవ్కి వస్తేనే మనం అలసిపోతాం. కానీ అక్కడ ప్రజలు మాత్రం రోజుకి పదహారు గంటలు వర్క్ చేయాలి. అదేవిధంగా మనకు శనివారం ఆదివారం లీవ్ కూడా ఉంటుంది. అక్కడ మాత్రం లీవే ఉండదు. ఒకవేళ మీరు లీవ్ తీసుకోవాలనుకున్నా కూడా వాళ్ళకి థర్టీ టూ రూపీస్ పే చేయాలి. ముప్పై రెండు రూపాయలే కదా పే చేస్తాం, దాని ఏముంది అనుకుంటున్నారు. అక్కడ వాళ్ళకు నెలకు తొమ్మిది రూపాయల జీతం. అంటే వాళ్ళు ఒకరోజు లీవ్ కావాలంటే దాదాపుగా నాలుగు నెలలు వర్క్ చేయాలి. మన దేశంలో ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి ఒక మొబైల్ ఉంటుంది. కొంతమంది రెండు వాడే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అక్కడ మాత్రం ప్రతి ఇంటికి రేడియో ఉండాలి, అది కూడా గవర్నమెంట్ రేడియో. అదేమి కొత్త కాదు, పూర్వంలో మన ఇండియాలో కూడా రేడియో వాడేవాళ్ళు అనుకుంటున్నారా? అలా కాదు. అక్కడ మాత్రం ఆ రేడియోలో కిమ్ వాళ్ళకి సంబంధించిన మాత్రమే వస్తాయి. ఎటువంటి ఎంటర్టైన్మెంట్ ఉండదు, ఎటువంటి పాటలు సాంగ్స్ ఏవి రావు. ఆ రేడియోలో వచ్చేది ఎవరిని చంపేశారు, ఎవరిని ఉరి తీశారు, ఎవరిని ఏం చేశారు. అప్రాక్సిమేట్లీ ఒక్క సెకండ్కి అరవై రెండు వేల ఫోటోలు తీసుకుంటున్నారు. కానీ నార్త్ కొరియాలో మాత్రం ఒక్క ఫోటో దిగడం కోసం ఆఫీసర్ పర్మిషన్ ఉండాలి. అదేంటి పర్మిషన్ లేకపోతే నేంటి ఫోటోనే కదా తీసుకుందాం అనుకుంటే అక్కడ శిక్ష ఉంటుంది. ఆ శిక్ష ఏంటంటే చంపేయడం. ఇది కామన్ అక్కడ. మన ఇండియాలో four hundred and sixty two million పీపుల్స్కి social media accounts ఉంది. కానీ నార్త్ కొరియాలో ఎవరికి కూడా సోషల్ మీడియా అకౌంట్సే ఉండవు. ఎందుకంటే వాళ్ళ సీక్రెట్స్ బయట దేశాలకి తెలుస్తాయేమో అని. ఇది తప్పకుండా వినాలి. అక్కడ ఉన్న వాళ్ళు ఎటువంటి ఎంటర్టైన్మెంట్ని కానీ ఎటువంటి మూవీస్ని కానీ చూడకూడదు. చూస్తే ఏంటి భయ అంటే రీసెంట్గా కేపాప్ పర్ఫార్మెన్స్ని సెవెన్ మెంబర్స్ చూశారు, అందుకోసమని సెవెన్ మెంబర్స్ని చంపేశారు. మరిన్ని నార్త్ కొరియా రూల్స్, అక్కడ ప్రజలు ఎలా ఉంటారు అన్నది నెక్స్ట్ పార్ట్లో డిస్కస్ చేద్దాం. కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.